బంటి అయితే ఇంట్లో కూర్చొని అలా న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలో ఆ న్యూస్ పేపర్లో మిస్సింగ్ కేస్ అని చెప్పి ఆశ ఫోటో వచ్చి మిస్సింగ్ అని వస్తుంది. అది చూసి బంటి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మిస్సింగా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అరుణ్ వాళ్ళు వచ్చి ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. చూడండి మామయ్య అని చెప్పి ఆ మిస్సింగ్ కేస్ ఫో ఆ ఫోటోని పేపర్ని చూపిస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బంటి అయితే ఇలా అంటూ ఉంటాడు, మామయ్య నా వల్లే కదా మీ అందరికీ ప్రాబ్లం, నా వల్ల మీరందరూ ఇరకాటంలో పడతారు. లేదు నేను బ్రతకకూడదు, నేను చనిపోతాను, నా వల్ల మీరందరూ ఇబ్బందిలో పడడం నాకు ఇష్టం లేదని చెప్పి అక్కడి నుండి అయితే బంటి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మేడపైకి వెళ్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా బంటి బంటి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక బంటి అయితే మేడ మీద ఎక్కి ఇలా పడిపోవడానికి ఇలా ఎక్కుతూ ఉంటాడు. అది అంతలోనే అందు అంజలి వచ్చి బంటి ఏం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా లాగేస్తుంది. లాగేసి బంటి చెంప మీద గట్టిగా కొడుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బంటి ఏం చేస్తున్నావు, నువ్వు చనిపోవడం ఏంటి, అసలు నువ్వెందుకు చనిపోతావు, నువ్వేం తప్పు చేసావు అని చనిపోతావు అని చెప్పి అంజలి నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. లేదు నా వల్లే కదా మళ్ళీ మీరు ఇబ్బందుల్లో పడతారంటే, లేదు ఆశను పాతి పెట్టింది నేనే కదా, నేను శిక్ష అనుభవిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. If you like this video please like, share and subscribe.